పాకిస్తాన్ అణుబాంబుకి ప్రయత్నించిందా? అణుబాంబు వాడటానికి డర్టీ బాంబ్ అంటే అణ్వస్త్రాలు తయారు చేసేటప్పుడు ఉండే మూలకాలతో తయారు చేసేటటువంటి మరొక బాంబు, దాన్ని డర్టీ బాంబు అంటారు. ఆ బాంబుని వాడే ప్రయత్నం చేసింది అన్నటువంటిది ఇప్పుడు తాజాగా అంతర్జాతీయంగా వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు. చాగాయ్ హిల్స్ న్యూక్లియర్ సైట్ దగ్గరన కోఆర్డినేట్ చేసుకున్నారు. 4.4 రిక్టర్ స్కేల్ మీద అక్కడ భూకంపం వచ్చినట్టు కనిపించింది. అది ఇంకెక్కడ దాని మూలం లేదు, ఓన్లీ ఆ ప్రాంతం దగ్గరనే కనిపించింది. అంటే అక్కడ ఇది చేసింది అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ప్రధానంగా ప్రొజెక్ట్ చేసుకున్నారు. అందుకని millions of good and innocent people could have died అంటూ ట్రంప్ పెట్టినటువంటి పాయింట్లో తనకు సంబంధించినటువంటి అసలు ఇష్యూలో తన ప్రెస్నో స్టేట్మెంట్లో కూడా ఉద్దేశం ఇదే అన్నటువంటి పాయింట్ చెప్పుకొస్తున్నారు. టోటల్గా భారీ అణుబాంబుకి ప్రయత్నించింది అన్నటువంటి విషయం అయితే.